ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? అనేక సార్లు మన మనకు విరోధమైన మనుషులు మనలను శపించుచూ ఉంటారు, మనలను కారణమే లేకుండా దూషించుచూ ఉంటారు, అక్రమమైనటువంటి మాటలతో మనలను నొప్పించుచూ ఉంటారు. అలాంటి సమయంలో మనము వారి దూషణలు, వారి శాపనార్థాలు నాకు కీడు చేయుచున్నవేమో, అవి నన్ను వెంబడించుచున్నయేమో అని మనము ఇంకా వేదనకు లోనై బాధపడుతూ ఉంటాం. అట్టి వారందరికీ దేవుడు అనుగ్రహించేటువంటి ఒక ఆదరణకైన కరమైనటువంటి మాట మీ ముందు ఉంచుచూ ఉన్నాను. భక్తుడైన దావీదు చెప్పిన మాట అది. నూట తొమ్మిదవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనం. దేవునితో ఆయన చెబుతున్న మాట, దేవా, వారు శపించుచున్నారు, కానీ నీవు దీవించెదవు. నాయనా, నాకు విరోధమైన వారు నన్ను శపించెదరు, కానీ నీవు దీవించెదవు అని అంటున్నాడు. అప్పుడు మనుషులు మిమ్మలను దూషించిన, మిమ్మలను శపించిన వారి దూషణలు, వారి శాపనార్థములు, వారి అక్రమమైనటువంటి మాటలను దేవుడు మీకు దీవెనకరముగా మారుస్తాడు. మన పక్షమున ఉన్న దేవుడు మనలను ఆశీర్వదించు వాడు. ఆయన మన శాపమును ఆశీర్వాదముగా మార్చడానికి ఆయనే మన కొరకు శాపమై కల్వరి శిలువలో తనను శాపగ్రస్తునిగా చేసుకొని వ్రేలాడినాడు అని వాక్యము మనకు తెలియచేస్తూ ఉన్నది. కనుక మన కొరకు శాపమైన మన ప్రభువు మనలను దీవించుచున్నాడు, మనలను ఆశీర్వదించుచున్నాడు. అందుకనే లోకములో ఎవరు మిమ్మలను దూషించినా, అకారణముగా మీకు వ్యతిరేకముగా మాట్లాడినా, మీ మీదకు వారు కోపంతో చెలరేగి మిమ్మలను దూషించిన దేవుడు ఆ కోపాన్ని, ఆ దూషణను దేవుడు దీవెనగా మార్చు ఘనుడైన వాడు.
ఆయన ప్రేమించు వారిని ఆయన ఆశీర్వదించువాడు, ఆయన దీవించువాడు. మనుషుల నిందల మాటలను దేవుడు మార్చగలిగినవాడు. యాకోబును తరుముతూ లాబాను వెళ్ళాడు. అయితే దేవుడు స్వప్నముతో స్వప్నములో లాబానుతో, జాగ్రత్త సుమి, నీవు నా దాసునికి ఏదైనా కీడు చేస్తే నేను చూస్తూ ఊరకుండను అని అన్నాడు. స్వయంగా లాబాను యాకోబుతో మాట్లాడేటప్పుడు ఆ మాట చెప్పాడు. దేవుడు తన దాసుడైన యాకోబుకి కీడు చేయుటకు లాబానును విడిచిపెట్టలేదు. దేవుని బిడ్డలకు విరోధముగా మాట్లాడే వారి యొక్క దూషణలన్నీ దేవుడు దీవెనలుగా మార్చువాడు. ఇశ్రాయేలు ప్రజలను బిలాము శపించుటకై పిలువబడినవాడు, కానీ దేవుడు అతన్ని శపించుటకు విడిచిపెట్టక అతని నోట తన ప్రజలను ఆశీర్వదించే మాటలు ఉంచాడు. ఆ మాటలే తప్ప అతడు వేరొక మాటలను పలకలేకపోయినాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలము దేవుని సందేశం వినుచున్న వారులారా, అయ్యో వారి మాటలు నాకు శాపాలైనాయని నువ్వు బాధపడుతున్నావా? నీ కొరకై శాపమైన యేసు వాటిని దీవెనగా మార్చుచున్నాడని గ్రహించి ప్రభుకి మిమ్మలను మీరు సమర్పించుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ప్రార్థించుకుందాం. గనుడా, నీ బిడ్డలను మీరు ఆశీర్వదించి వారి మీద అయ్యా వారికి వ్యతిరేకంగా మాట్లాడే మాటలను మీరు దీవెనగా మార్చి వారిని ఆశీర్వదించమని నీ కృపాకరములకు నీ బిడ్డలను సమర్పించుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.